నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఘనంగా మంత్రి శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలు. ప్రెస్ క్లబ్లో మాలసంఘ నేతల ప్రెస్ మీట్. కవితకు ఘనంగా స్వాగతించిన జాగృతి శ్రేణులు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకను కాంగ్రెస్ శ్రేణులు, ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. బర్త్డే కేకులను కట్ చేశారు, అన్నదానం చేశారు, సేవా కార్యక్రమాలు చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ శాఖ అధ్యక్షుడు బొంతల రాజేష్ నేతృత్వంలో అన్నదాన కార్యక్రమం జరగగా, నగర శాఖ పార్టీ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో బర్త్డే కేకును కార్యక్రమాన్ని కాంగ్రెస్ శ్రేణులు నిర్వహించారు. వీర్లపల్లి ఈశ్వర కృప ఆశ్రమంలో మల్లికార్జున ఆధ్వర్యంలో శ్రీధర్ బాబు జన్మదిన వేడుక జరగగా ముఖ్య అతిథిగా పిసిసి నేత పెద్దెల్లి ప్రకాష్ హాజరయ్యారు. లీగల్ సెల్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కొప్పుల శంకర్ నాయకత్వంలో కేక్ కటింగ్ కార్యక్రమం జరగగా ఆశ్రమ పిల్లలకు బియ్యాన్ని అందించారు. ఏటింగ్లన్ కాన్లో స్థానిక పార్టీ అధ్యక్షుడు గుండేటి రాజేష్ నేతృత్వంలో అన్నదాన కార్యక్రమం జరగగా టెన్త్ క్లాస్ మెరిట్ విద్యార్థులకు శ్రీధర్ బాబు అవార్డుల పురస్కారాన్ని ప్రదానం చేశారు. కాగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శ్రీధర్ బాబు వీరాభిమాని బొమ్మక రాజేష్ నిస్సాయులకు పాకెట్ మనీని అందించారు. అలాగే శ్రీధర్ బాబు అభిమాని మిరియాల రవీందర్ రెడ్డి జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిరుపేద కుటుంబాల వారికి పాకెట్ మనీని అందించారు.
శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి జన్మదిన వేడుకలు ఈరోజు గోదావరిఖని పట్టణంలో కాంగ్రెస్ పార్టీ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం.
రైట్, మీడియా ముంగట ముంగట.
బాబు ప్లేట్ కేక్ పెడతారా? సుజాత అక్క, సుజాత కేక్ పెడతారు రావే.
ఆయన వస్తాడులే, పిలుస్తాడు.
జరుగుతారు.
వీళ్ళు కెమెరా వాళ్ళు వస్తే వాళ్ళు వస్తారు.
నువ్వు కూడా ఆడుకో సార్, ఊరి మీరు వాళ్ళు
వాళ్ళు ఎవరు వాళ్ళ కోసం.
రవివారు మరా కొంచెం అటు రాగిట.
తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు నిజామాబాద్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మంచిర్యాలలో జరుగుతున్న ఓ వివాహ కార్యక్రమానికి వెళ్తున్న సందర్భంలో కవితకు గోదావరిఖనిలో తెలంగాణ జాగృతి శ్రేణులు ఘనంగా స్వాగతించారు. స్థానిక రామగుండం నగరపాలక సంస్థ సమీపంలోని త్రీన్ రస్తాలో ఆమెను ఘనంగా స్వాగతం పలకగా అంబేద్కర్ విగ్రహానికి కవిత పూలమాల వేశారు, నివాళులు అర్పించారు, జై భీమ్ అంటూ నినదించారు. తెలంగాణ జాగృతి పెద్దపల్లి జిల్లా బాధ్యుడు పెంట రాజేష్ పటేల్ ఈ కార్యక్రమానికి నాయకత్వం వహించారు. అయితే కవిత ఇక్కడికి వచ్చిన సందర్భంలో గులాబీ శ్రేణులు ఎక్కువగా కనిపించకపోగా గులాబీ జెండాలు, కండువాలు అసలు కనిపించలేదు.
మీరు జరగండి.
ఎయిటింగ్ లైన్ కాలనీలోని Manju abacus Vedic maths academy మహత్తర కార్యం చేపట్టింది. వీండ్లపల్లిలోని ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో వినూత్న తరహాలో కార్యక్రమాన్ని అకాడమీ కార్యనిర్వాహకురాలు మంజుల నేతృత్వంలో జరిగింది. తన అకాడమీలో అబాకస్ సమ్మర్ క్యాంపులో శిక్షణ పూర్తి చేసుకున్న చిన్నారులకు ఆశ్రమ వృద్ధుల చేతుల మీదుగా సర్టిఫికెట్లను మంజుల ప్రదానం చేయించారు. అలాగే వృద్ధులకు అన్నదానం నిర్వహించారు, పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంజుల సేవా నిరతిని పలువురు కొనియాడారు. ఫౌండేషన్ కార్యనిర్వాహకుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఈ కార్యక్రమంలో ఆశ్రమ బాధ్యులు పిటి స్వామి, సత్యనారాయణ, సత్తయ్య, ఫౌండేషన్ బాధ్యులు మానస తదితరులు ఉన్నారు. దళిత ఎంపీ గడ్డం వంశీకృష్ణను దేవాదాయ శాఖ అధికారులు అవమానపరచడం సరి కాదని మాల సంఘం నాయకుడు కొండా కుమార్ తీవ్రంగా ఖండించారు. గోదావరి ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు గడ్డం నారాయణ, కడమండ శ్రీహరి, ఎరికల లింగమూర్తి, అందుగుల లింగయ్య, గడ్డం వెంకటేశ్వర్లు, చీమల తిరుపతి, పసుల బాపు తదితరులు ఉన్నారు.
పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గౌరవ వంశీకృష్ణ గారి మొన్న జరిగిన పుష్కరాలలో ఆయన ఫ్లెక్సీలు పెట్టకపోవడం కానీ, శిలాఫలకంలో ఆయన పేరు పెట్టకపోవడం కానీ కొంచెం బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇంతకుముందు గత సిక్స్ మంత్ బ్యాక్ కూడా జిఎం ఆఫీస్లో ఒక కార్యక్రమం జరిగింది ఎస్టీ ఎస్టీ సంఘాల ఆధ్వర్యంలో. అప్పుడు కూడా అధికారులు గడ్డం వంశీకృష్ణ గారి పేరును ఆ శిలక శిలాఫలకంలో పెట్టడం మర్చిపోయారు. ఆ రోజు కూడా అధికారులకు చెప్పినాం, ఒక దళిత ఎంపీని ఇలా అవమానపరచడం కరెక్ట్ కాదని మేము ఆ రోజు కూడా జిఎం గారికి ప్రెస్ మీట్ ద్వారా కూడా అందరికి తెలియజేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ అది కావలసుకొని చేసిన కాకతీయంగా జరిగిందో తెలియదు కానీ ఒక దళిత ఎంపీని ఈ రకంగా అవమానపరచడం కరెక్ట్ కాదని ఆ ప్రోటోకాల్ ప్రోటోకాల్ ఆఫీసర్లను కానీ అక్కడ ఉన్న దేవాదాయ శాఖ అధికారులను కానీ మేము ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదని మేము ఈ సందర్భంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజులలో కూడా ఇలాంటి ఘటనలు పునః పునరావృతం అయితే మాల సంఘం ఆధ్వర్యంలో తీవ్రతరమైన ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇంకొకసారి ఇలా జరిగితే బాగుండదని అటు అధికారులను ఈ పత్రికా ముఖంగా నేను హెచ్చరిస్తున్నాను.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.